హలో హాయ్ ఫ్రెండ్స్, దొంగలు మా పక్కనే ఉన్న కాలనీలోకి వచ్చి ఎలా దోచుకుంటున్నారో ఈ వీడియోలో నేను చూపిస్తాను. జాగ్రత్తగా గమనించండి వీడియోలో. కాసేపట్లో వీళ్ళైతే ఎంటర్ అవుతారు ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఇదిగోండి వస్తున్నారు, అబ్జర్వ్ చేయండి. సైడ్ నుంచి లోపలికి ఒక కాలనీ లాగా ఉంటుంది. అందులోంచి ఎవరున్నారా లేదని టెస్ట్ చేయడానికి ఆపోజిట్ సైడ్ వెళ్ళిపోయారు. చూడండి, ఆపోజిట్ సైడ్ నుంచి వస్తున్నారు. ఇంకా కాలనీ లోపలికైతే ఎంటర్ అవ్వలేదు వాళ్ళు, మళ్ళీ రీచెకింగ్ అయితే చేస్తున్నారు. చూడండి, అందరూ ఎంచక్కా ముసుగులు వేసుకొని సీసీ కెమెరాకి దొరకకుండా ఎంత బాగా ఫుల్గా రెడీ అయ్యి వచ్చారో చూడండి. ఏ సీసీ కెమెరాలు కూడా వీళ్ళని ఏమీ చేయలేవండి. గేట్ లోపలికైతే ఎంటర్ అయిపోయారు మొత్తానికి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో ఇల్లు అని చెప్పున సర్దుకుంటూ వెళ్ళారు. చూడండి ఎంత బాగా వెళ్ళారో. ఒకడు వచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఒక్కొక్కింటికి ఒక్కొక్కరు వెళ్ళారు. అలా వెళ్తూ ఉండగానే వీళ్ళకి ఒక సడన్ గా లైట్ ఆన్ అవ్వడం అనేది కనిపించేసరికి, ఏదో కెమెరాలో ఏదో మూమెంట్ ఉన్నట్టు కనిపిస్తే లైట్ ఆన్ అవుతుంది కదా, అలా ఆన్ అయ్యేసరికి పరిగెత్తుకుంటా వచ్చేసారు. ఆ రోజు వచ్చేసి ఈ ఒక్క కాలనీనే కాదండి, ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం దోచేసుకున్నారు. ఎలా అంటే ఆ రోజు ఫుల్గా కంప్లీట్ వర్షం అనమాట. కుండపోత వర్షం టైప్లో పడింది నైట్. సో ఎక్కడ వాళ్ళు అక్కడే అన్నట్టు నిశ్శబ్దంగా పడుకుని ఉన్న టైంలో ఆ చుట్టుపక్కల ఏరియాలో ఉన్నంత మొత్తం దోచుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. సబ్స్క్రైబ్.